జై బోలో Sri Kusumahara మహాప్రభునికి జై. అటల్ బిహారీ నాంది శారీ మాతల్లికి, గురుదేవులు సచాలన్నయ్య గారికి వందనములు. పాగల హర్నాథ్ 1వ భాగంలో 15వ లేఖ గురించి ఈరోజు ముచ్చటించుకుందాము. ఈ లేఖని నృసింహబాబు శ్రీచరణములకు అంటూ రాశారు. ఈ లేఖలో హృదయాన్ని గురించి, మనస్సు గురించి, ప్రాణం గురించి, వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలి అని చాలా చక్కగా వివరంగా చెప్పారు మన తండ్రి హర్నాథులు. ఈ లేఖలో ప్రారంభంలో ఈ నెల 22వ తేదీన నృసింహబాబు రాసిన లేఖని మన తండ్రి హర్నాథులు అందుకున్నారు. అయితే నేను మళ్ళీ ఉత్తరాలు రాస్తానని కానీ నాకు మీ దగ్గర నుంచి ఉత్తరాలు అందుతాయి అనే ఆశ కూడా నాకు లేదు. అసలు ఇప్పటికైనా నేను ఆశ పెట్టుకోవచ్చునో లేదో నేను చెప్పలేకుండా ఉన్నాను. అంతా కృష్ణుని ఇచ్చయే, అదే సిద్ధిస్తుంది అంటున్నారు. ఎందుకనట్లా రాశారు అనుకుంటే, మహాశయ్య అంటూ కాశ్మీర్లోనట మహాప్రళయం వచ్చిందటండి. ఏ ప్రళయం? జలప్రళయం వచ్చిందట. అసలు ఒక్కసారి కాశ్మీర్కి వచ్చి మీరు నారాయణుని యొక్క విరాట్ మూర్తిని చూసి వెళ్ళొచ్చు అన్నారు. నారాయణుడు అంటే నా అంటే కానిది, రా అంటే శాశ్వతం, శాశ్వతం కాని ప్రయాణం నారాయణుడు అంటే. అయన అంటే ప్రయాణం అంటారు కదండి. శాశ్వతం కాని ప్రయాణం. ప్రతి జీవరాశి సృష్టి, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవరాశి యొక్క జీవితం ఏదైనా కానీ మనకి కంటికి కనిపించేవన్నీ కూడా టెంపరరీ, not permanent గనక అది తెలుసుకునే యొక్క నామం యొక్క అర్థమే నారాయణుని యొక్క విరాట్ స్వరూపం అని మన ప్రభువు చక్కగా ఈ లేఖలు ముందే చెప్పేశారు. మన జీవితం ఎంత బుద్భుతప్రాయమైందో ఆ విశ్వరూపాన్ని చూడాలంటే కాశ్మీర్ వచ్చి చూడండి మీరు అని చెప్పారనమాట. ఏంటంటే కాశ్మీర్లో జలప్రళయం వచ్చింది. మహాకాలుడు ఈ విశ్వాన్ని తన సొంతమేననుకొని అన్ని దిక్కుల్లో కూడా అనంతమైన జలరాశి రూపంలో ఆనందకేల నెరుపుతున్నాడు. మహాకాలుడు అంటే శివుణ్ణి అంటారు కదండి, అంటే డిస్ట్రాయర్ శివుడు, లయకారకుడు. ఆ లయకారకుడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్తున్నారు. అయితే ఇట్లాంటి భయంకరమైన వరదలు 4 అంతస్తుల మేడల మీద నుంచి పడవల్లో వెళ్ళారటండి.
అంతేకాదు, దాదాపు 200 గ్రామాలు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయినాయి. దాంట్లో ఒక్క జీవి కూడా లేకుండా ఊకమ్మడిగా తుడిచిపెట్టుకుపోయినాయి. కాశ్మీర్ మొత్తం కూడా 40 అడుగుల లోతు నీళ్లలో మునిగిపోయింది. దాదాపు 4000 పెద్ద పెద్ద భవనాలు ఒక్క మారుగా నేలమట్టమైపోయాయి. అసలు అక్కడ ఉన్న గుర్తు కూడా లేదు. ఈరోజు కూడా దాదాపు 1000 చదరపు మైళ్ళ ప్రాంతం జల దిగ్బంధంలో ఉన్నది అని చెప్పి భయంకరంగా అక్కడ వాతావరణం ఎంత భయంకరంగా ఉందో మన తండ్రి చెప్తున్నారు. ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నది వాతావరణాన్ని మీరెవ్వరు కూడా చూడలేరు, ఊహించను కూడా ఊహించలేరు. ఇట్లాంటి అనుభవాన్ని మీరు జీవితంలో పొంది ఉండలేరు. ఒకవేళ మీరు చూసుంటే కనుక భయకంపితులు అవుతారు అని చెప్తున్నారు. కొంతమందట చెట్ల మీద, పుట్టల మీద కొమ్మల్ని ఆనుకొని అక్కడక్కడ జనం ఉన్నారట. వాళ్ళకి విపరీతమైన ఆకలి, దప్పిక. మరి అన్ని రోజుల పాటు తంతి తపాలా సౌకర్యాలు ఉండవు కదా. ఇంకా ప్రయాణాలు వెసులుబాటు ఉండదు, తాగడానికి నీరు ఉండదు, తినడానికి ఆహారం ఉండదు. ఇంకా మృత్యుముఖంలో మృత్యువే ఒక రకంగా ప్రతి జీవి ముఖంలో ముఖం పెట్టి బెదిరిస్తోంది అంటున్నారంటే వాళ్ళు చచ్చిపోతాం బతుకుతామనే గ్యారంటీ లేని స్థితిలో వాళ్ళు జీవిస్తున్నారు. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా మన తండ్రి హర్నాథులు అంటున్నారు ఏమనంటే, నేను మృత్యువుకి భయపడడం నేర్చుకోలేదు, నేను దురదృష్టవంతుణ్ణే, నా గురించి మాత్రం మీరైతే బాధపడకండి. ఏదైతే ఇట్లా జరగాలనుకుంటే అట్లా జరుగుతుంది. కృష్ణుడు అసాధారణ కృపామయుడు, ఆయన ఎలా చేస్తే అలా జరుగుతుంది. ఎప్పుడు నేను ఆయన వాణ్ణే, ఆయన కృప మూలంగానే. కృప అంటే కనిపించకుండా మనకి మేలు చేసి వారిని కృపామయుడు అంటారు. నేను ఆయన మూలంగా నేను భయపడ అనేది నేర్చుకోలేదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఆయనకి భయపడకుండా ఉండాలంటే ఏ విధంగా జీవించాలండి? ద్వాపరయుగంలో వ్రజగోపికలు కాత్యాయని దేవి వ్రతం చేశారట. గోపిక వస్త్ర పహరణ ఘట్టంలో వ్రజగోపికలు కాత్యాయని దేవి వ్రతం చేశారు. అప్పుడు కాత్యాయని దేవి సంతుష్టురాలైంది. మీకేం వరం కావాలంటే కోరుకోండి, అది ప్రసాదిస్తానంటే ఈ వ్రజగోపికలందరూ ఏం చేశారు, కృష్ణుడే మాకు ప్రభువుగా ఉండాలి అని కోరుకున్నారు. వారి ప్రార్థనను మన్నించింది, ఆ వరాన్ని ప్రసాదించింది. అయితే ఈరోజు మనం కూడా అదే కోరికతోటి అమ్మవారిని ప్రార్థించాలి. మనం సర్వదేవతల్ని పూజించాలి. అయితే కృష్ణ భక్తిని మాత్రమే మనకి ప్రసాదించు తల్లి అని ఆ దేవీ దేవతల్లో ప్రతి ఒక్కరిని ప్రార్థించాలట. అంతకన్నా వారి విషయంలో ఇంకా నిమగ్నం కాకు అని చెప్తున్నారు మన తండ్రి హర్నాథుడు.
మరి కృష్ణుడే మాకు భర్త అయితే మరి సాంసారిక జీవితంలో మేము ఎట్లా జీవించాలి? ప్రాపంచికంగా కూడా భర్త ఉంటారు కదా స్త్రీ, ప్రతి కన్యకి కూడా వివాహం అయిన తర్వాత మరి ఎట్లా జీవించాలి అంటే, కన్యకు వివాహం చేసిన తర్వాత ఆమె అత్తవారింటికి వెళ్తుంది భర్త దగ్గరికి. అప్పుడు తల్లిదండ్రుల ఇంటనే తల్లిదండ్రుల యొక్క రక్షణని కోరకూడదు. తన భర్తనే పరమాశ్రయంగా భావించి నడుచుకోవాలి. వివాహం అయిన తర్వాత భర్త యొక్క ప్రేమ, ఆదరణ, అభిమానాలు పొందడానికి ఆమె ప్రయత్నించాలి. ప్రేయసి దక్క ఇతరమో దీనిపైన గాని తనదు కడగంటి చూపునైనా సారింపరాదు, అటుల కాకున్న నిలుచనే ప్రేమ స్థిరముగాను. అంటే మన ఆంతరంగిక విషయాల్ని మనకి ప్రియమైన వాళ్ళతోనే చెప్పాలి. అలా కాకపోతే, అలా ప్రేమించకపోతే మనం రెండు విధాలా నష్టపోతాము అని చెప్పి అంటున్నారు. అంటే మన ఎవరైతే మన భర్త ఉన్నారో వాళ్ళ మీదే మన హృదయం అర్పించి వాళ్ళ సేవకి చెయ్యాలి, వాళ్ళ కోసమే మన మనసు తప్పించాలి అన్నారు. అది ఎట్లా తప్పించాలి? మరి గోపికలకి భర్త, సంసారము, అత్తమామలు, పిల్లలు అందరూ ఉన్నారు కదా అని అంటే, వివాహం కాకముందు ప్రతి కన్యకి కూడా తల్లిదండ్రులు ఉంటారు. అట్లా అని నాకు తల్లిదండ్రులే ముఖ్యము, నాకు భర్తతో కాదు, భర్త ఇంట్లో భర్త ఇంపార్టెంట్ కాదు అనుకుని జీవించకూడదు. తల్లిదండ్రులు గౌరవించాలి, ఆదరించాలి, కానీ సేవ మాత్రం భర్తకి చెయ్యాలి. అదే సమయంలో మత విషయాల్లో ఎట్లా ఉండాలో చెప్తున్నారు ఇక్కడ మన తండ్రి. వ్రజగోపికలు కృష్ణనామస్మరణతోటి వాళ్ళ ఇంట్లో కర్తవ్యాలు నిర్వహించుకుంటూ, గృహకృత్యాలు నెరవేర్చుకుంటూ తన భర్తలకి, తన ఇంట్లో వాళ్ళకి సేవ చేస్తున్నారు. అంటే హృదయం ఏమో కృష్ణుడికి అర్పించారు, శరీరంతో ఉన్న సేవలేమో కుటుంబ గృహకృత్యాలకి ఉపయోగించారు. అట్లానే మనం కూడా మత విషయాల్లో అన్నీ కూడా మా మంత్రాలు తంత్రాలు అట్లానే ఉంచుకోవాలి. హృదయం ఎవ్వరికి చేస్తున్నా, ఇంట్లో సభ్యులు ఎవ్వరికి చేస్తున్నా, నేను కృష్ణుడికి చేస్తున్నా, కృష్ణుడికి చేస్తున్నా, ఆయనకి ఏది ఇష్టమో నేను అట్లానే జీవించాలి అనే భావంతో జీవిస్తేనట అప్పుడు ఆ భార్య భర్తకు ప్రియురాలు అవుతుందటండి. అట్లాంటి వాళ్ళే పతివ్రతలు. అలాంటి వాళ్ళు భర్త ఆదరణను పొందుతారు. అది ఇతరులకు చెప్తే అర్థం కాదు, అది దుర్భేద్యమైందే అని చెప్తున్నారు. ఇట్లా ఒక పక్కన భర్తని సేవించుకుంటూ భగవన్నామస్మరణ చేయడము, మనసు భగవంతుడికి లగ్నం చేయడం మూలాన భగవంతుడి యొక్క ప్రేమ పొందని వాళ్ళు, అంటే భర్త ప్రేమ పొందని వాళ్ళు వెగతాళి చేస్తారటండి, అవహేళన చేస్తారు. నీకొక్కడికేనమ్మా మొగుడున్నది, మాకెవరికి లేదా అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు యోగి విరాగి అయిన రామకృష్ణుడు అంటున్నారట, కాళీ నామామృత పీయూష పానమున దివారాత్రముల్ కనులు జోగుచుండ చెవియొగ్గెదరే పరుల నిందలకెవరైని అని ప్రశ్నించుచున్నాడు. అంటే మనకి ఇష్టమైన పని మనం చేస్తున్నాము, అట్లాంటప్పుడు మన తల్లిదండ్రుల, అదేవిధంగా శివపార్వతులు మన మాతాపితరులు అనే భావించుకుని భర్త కృష్ణుడని భావించుకుంటే భర్త యొక్క ప్రేమ పొందుతాము, ఇటు కృష్ణుడి యొక్క ప్రేమ పొందుతాము, ఇద్దరి యొక్క ప్రేమ పొందుతాము. గనక మన పరమాశ్రయం భర్త, ప్రాపంచికంగా భర్త, మానసికంగా భర్త కృష్ణుడు, అంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేవాడు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఎవరికి బయట వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు. మనం చేసే ఆరాధన వివరాలను ఎవరికి యథాతథంగా చెప్పకూడదు. మన మానసిక తరంగాన్ని, హృదయాంతర్గతమైన విషయాల్ని మాట్లాడుకుంటే మన మనసు ఎట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళతోటే మనం ఆంతరింగికులతోనే మాట్లాడుకోవాలి, బయట వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు. ఇట్లాగా జీవిస్తే, మనసు హృదయం జీవిస్తే మన ప్రాణం ఎక్కడ ఉంటుందండి? మన శరీరంలో ఉన్న 80% నీరే కదండి. అంటే ఆ నీరులో చరించేవాడు ఎవరు? ప్రయాణం చేసే అయనము అంటే ప్రయాణం చేసేవాడు ఎవరు? అశాశ్వతమైన ఈ శరీరంలో ప్రయాణం చేసేవాడు నారాయణుడు అవుతాడండి. అంటే మనం కూడా నారాయణ స్వరూపలమే అని ఇక్కడ చెప్తున్నాడు. ఆయన విరాట్ రూపాల్లో మనము ఒక రూపము అని చెప్పి చెప్తున్నారు. మరి ఆ విరాట్ రూపం నుంచి మనం ఎందుకు ఇవాళ ఇలాంటి కష్టపడుతున్నాం అని చెప్పేసి అంటే, ఇక్కడ ఇంద్రుడు వజ్రాయుధంతో పెద్ద పెద్ద భవంతుల్ని ఒక్కొక్క మహారాక్షసుణ్ణి నేల కూరుస్తున్నాడా అని అనిపిస్తోంది అని చెప్పి రాశాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో అంటే ఇంద్రుడు ఏంటంటే ఏంటి, మన ప్రాపంచిక కోరికలే, అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఈ చర్మము, ఇట్లాంటివన్నీ మన 5 ఇంద్రియాలు, 5 ఇంద్రియాలు కూడా కోరికలకు వశమై మనమే ఒక్కొక్క రాక్షసులా తయారయ్యాము. మన కోరికల మూలాన్ని ప్రపంచంలో ఈ వస్తువుల్ని సంపాదించుకోవడానికి, వాటిని పోగేసుకోవడానికి కష్టపడుతున్నాము. ఎప్పుడైతే ఇళ్ళు వాకిళ్ళు ఇవే శాశ్వతము, సంపదలు ఇవే శాశ్వతం అనుకుంటాము, మన మనసులో నేను నాది అనుకోవడమే మహారాక్షసుడిగా ఇక్కడ ప్రభువు చెప్తున్నారండి.
అంతేకాదు, సుసంపన్నము సువిశాలము స్వర్ణమయమగు లంక వానరమూక చేతిలో పూర్తిగా బూడిద దిబ్బైపోయింది అని చెప్పేసి కూడా ఉదాహరణ చెప్తున్నారు. అంటే ఆ రోజు రావణాసురుడు నేను, నాది, నాకు అని మాత్రమే అనుకున్నారు. వాళ్ళ వంశం మొత్తం సర్వనాశనం అయిపోయింది. తన వాళ్ళని ఎవరిని తను రక్షించుకోలేకపోయాడు, తన వాళ్ళని కూడా రక్షించుకోలేకపోయాడు. ఆనాడు వానరులకు రాముడి యొక్క భక్తులయ్యి, వానరులు అంటే చంచల మనస్కులైన వానరులు స్థిరచిత్తులయ్యి రాముణ్ణి ఆశ్రయించుకోవడం మూలాన వాళ్ళు లంకా నగరంపై విజయం సాధించి లంకని బూడిద గుప్పగా చేశారు. కానీ ఈరోజు మనము రాక్షస మనస్తత్వం అయ్యి నరుడు అయ్యుండి కూడా వానరుడి కంటే హీనంగా స్వార్థంతో మన మేలు మనం కోరుకోకపోవడం మూలాన ఇట్లాంటి భయానకమైన ప్రళయాలు, విధ్వంసాలు జరుగుతున్నాయి అని మన తండ్రి హరనాథుడు ఈ లేఖలో చెప్పకనే చెప్తున్నాడు. అయితే ఆయన మీద ఆధారపడితే సంపూర్ణంగా గోపికల వలె మనం కూడా మనం మృత్యువుకి భయపడక్కర్లేదు అనేది నేర్చుకోక్కర్లేదు. అలాంటి వారు పాషండులుగా, ధర్మ విరోధులతో గాను మహాపాతకులుగా, వాళ్ళకి ఏం గతి లేని వారుగా జీవిస్తారు. భగవంతుడి మీద ఆధారపడిన వాళ్ళే పతివ్రతలు, ప్రేమాస్పదులు, విశ్వాసపరురాలుగా మనం జీవిస్తాము. ఎట్లాంటి జీవితం కావాలో మనకి మనం ఆలోచించుకొని మనం ఆ మార్గంలో అకృత్యాలకు పాల్పడకుండా, స్వార్థానికి పాల్పడకుండా మనం జీవించాలి. Kusumahara Kusumahara Kusumahara. హరినాథుల బిడ్డలుగా జీవించి మన జీవితాన్ని ధన్యత చేసుకోవాలి. అప్పుడు మనవాడవుతాడు హరనాథులు. Kusumahara. ఆయన వాళ్ళ మనమైతే మనవాడు ఆయన అవుతాడని హామీ ఇస్తున్నారు ఈ లేఖ ద్వారా మనకి శ్రీ హరనాథ మహాప్రభువు.